యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా శుభాభివందనము తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని యొక్క వాక్యము సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయం పదిహేనవ వచనము. ముసురు దినమున ఎడతెగక కారు నీళ్లును గయ్యాళి అయిన భార్యయు సమానం అంటున్నాడు. అదేమిటి? ముసురు దినంలో పడేటువంటి ఆ యొక్క నీళ్లకును గయ్యాళి అయిన భార్యకు ఎలా సమానం అవుతుంది అని ఆలోచన చేసినట్లయితే, వర్షం పడి ఒకసారిగా కురిసి వెళ్ళి ఆగిపోయింది అనుకోండి, అది ఒక పద్ధతి. కానీ ముసురు బట్టి ఎడతెగకుండా ఆ యొక్క వర్షం కురుస్తూ ఉందనుకోండి, అది వేరే విధంగా ఉంటుంది. అలాగే గయ్యాలి అయిన భార్య కూడా అటువంటిదే, దానితో సమానము, ఆ ముసురు పట్టినటువంటి నీటితో సమానం అని ఎందుకంటున్నాడంటే, ఆమె కూడా వాగుడు మొదలుపెట్టిందంటే గయ్యాళితనంగా ఆమె ఎప్పుడు బిగుస్తుందో కూడా తెలియదు. కాబట్టి దేవుని యొక్క వాక్యము ఆ యొక్క నీటితో పోలుస్తూ ఉన్నాడు, సమానం చేశాడు అని అర్థం చేసుకోవాలి.